హలో అండి. Welcome to my channel. So, నేనైతే మళ్ళీ వచ్చేసాను ఒక మంచి వీడియోతో. సరే ఏం వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా! ఏంటి బకెట్‌లో ఏదో పూలు పెట్టింది ఏందో చూపిస్తున్నా అనుకుంటున్నారు కదా! ఓకే. చెప్పేస్తానండి. ఇంకెందుకు లేట్ చేయడం గానీ. సో, ఈరోజైతే మా గణేష్ నిమజ్జనం అన్నమాట. సో, గణేష్ నిమజ్జనానికి మేమైతే మొత్తం తయారు చేసుకున్నాం. అందరూ వచ్చేసారండి. వచ్చి కూర్చున్నారు. అక్కడ బకెట్‌లోనే చేస్తున్నామనమాట మేము. ఇన్- అంటే ఇంటి దగ్గరే చేస్తున్నాం గమేష్- గణేష్ నిమజ్జనము. దూరం వెళ్ళలేకపోయాము. ఎందుకంటే ఇక్కడ ఫుల్లు వర్షాలు పడుతున్నాయన్నమాట. ఆ వర్షాల కారణంగా దూరం వెళ్ళలేకపోయాము మేము. కాబట్టి మా ఇంటి ముందు ఒక చిన్న శివుడి గుడి ఉండే అన్నమాట. సో, ఆ గుడి పక్కనే చేస్తే బావుంటుందన్నారు. అందుకని మేము ఇక్కడే చేశాము. ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదా! సో, పెద్దవాళ్ళు అలానే చెప్తుంటేను మేము సరే చేసేద్దాం తీ అని చెప్పేసి అక్కడే చేసేసాము. హ్మ్. దూరం వెళ్ళలేకపోయాము. లాస్ట్ టైమ్ కాకుండా ఆ లాస్ట్ టైమ్ వెళ్ళామనుకుంటా. ఇక్కడ చిన్న చోటి హరిద్వార్ అని అంటారండి. సో, అక్కడికెళ్ళి చేశాము లాస్ట్ టైము. సో, ఈసారి ఇంకా వర్షాలు పడుతుండడం వల్ల ఇక్కడే చేసేస్తున్నామనమాట. మొత్తం అయితే అయిపోయింది. డెకరేషన్ అయితే చేసేసాను నేనైతే. బకెట్‌లో వాటర్ పోసేసి ఇంటి దగ్గర కాబట్టి చిన్న బకెట్‌లో పెట్టేశాను. మొత్తానికైతే స్టార్ట్ చేసేసాము. చాలా బాధగా అనిపిస్తుందండి. నైన్ డేస్ ఇంట్లో ఉంచి ఇంకా ఒక్క రోజుకు ఈరోజు ఇంకా ఇంట్లో లేకపోయేసరికి అంతా ఏదోలా అనిపిస్తుంది. రోజు గణపతి బప్పా మోరియా అని చెప్పేసి టి డెక్కులలో సాంగ్స్ పెట్టడము అన్నీ చేసి చాలా హడావిడిగా ఏదో పండగలాగా తొమ్మిది రోజులు పండగలాగా అనిపించింది నాకైతే. ఇంకా ఈరోజు వెళ్ళిపోతుంటే బాధగా అనిపిస్తుంది. ఈవినింగ్ చూడాలి అసలు ఇంట్లో అంతా ఖాళీ ఖాళీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే నేను డైలీ ఈవినింగ్ పూజ చేసేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు ఇక్కడ వాళ్ళందరూ వచ్చేవారనమాట. సో, డైలీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం చేసుకొని వచ్చేవారు దేవుడి కోసమని. ఇంకా ఒక్కదాన్నే చేసుకోను నేను. ఇంక మార్నింగ్ అయితే ఎవరి పనిలో వాళ్ళు హడావిడిగా ఉంటారని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేసేదాన్ని పూజ. ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్ వరకు అందరూ ఇంకా ఎవరో ఒకరు ఒకరు ఒక్కొక్క ప్రసాదాలు చేసుకుంటూ ఈవినింగ్ ఆహ్, ఇంకా అందరూ వచ్చేవారు హారతి ఇవ్వడానికి. కూర్చొని కాసేపు పాటలు పాడుకుంటూ హారతి ఇచ్చేసి ఆ ప్రసాదాలు తెచ్చిన ప్రసాదాలు నేను ఒక ప్రసాదం చేసేదాన్ని డైలీ ఒకటి. సో, ఆ ప్రసాదం అంతా పంచుకొని తినేసి చాలా హ్యాపీగా అనిపించి వెళ్ళేవాళ్ళం అనమాట. ఈరోజు ఇలా అయిపోతుంటే అందరూ అంటున్నారు, అయ్యో! రోజు వెళ్ళి చాలా బాగా పూజ చేసుకున్నాము. ఈ రోజుతో గణేష్ వెళ్ళిపోతున్నారు. ఎంతో బాధగా అనిపిస్తుంది అసలు అని అంటున్నారు. ఒక చిన్న బాబు ఉండే. ఆ బాబు అయితే రోజు రావడం అలవాటైపోయింది నైన్ డేస్ నుంచి. ఇంకా వాడి పరిస్థితి ఏంటో అన్- అనిపిస్తుంది. వాళ్ళ మమ్మీ ఇంకా అదే అంటుందన్నమాట. వీడు ఏం చేస్తాడో రేపు అని. హ్మ్. కానీ ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే మా గణేష్ నిమజ్జనం. ఎంతో ఎంజాయ్ చేసామో అసలు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అని కూడా కాకుండా అందరూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారసలు. ఫుల్ ఎంజాయ్ చేశాము. అందరూ వచ్చారు. నాకు తెలిసిన వాళ్ళందరినీ పిలిచాను. అందరూ వచ్చారనమాట.
ఇంకా అందరూ హారతిచ్చేస్తున్నారు దేవుడికైతే. ఇంకా ఈరోజు లాస్ట్ అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి ఎప్పటికొస్తారో ఏమో అనిపిస్తుంది. మొత్తానికైతే మా గణేష్ నిమజ్జనం అయితే మేము స్టార్ట్ చేసేసాము. యాక్చువల్లీ గణేష్ చతుర్థి వీడియో పెట్టలేకపోయాను. చాలా బాధ అనిపించింది నాకైతే. వీడియో సరిగ్గా తీయకపోవడం వల్ల వీడియో పెట్టలేకపోయాను నేను. అందుకని గణేష్ నిమజ్జనానికి అన్నా మంచిగా వీడియో తీసి పెట్టాలనుకున్నాను. అందుకని నేనే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. అన్- అ- అందువల్ల నేనైతే ఎక్కడ కనిపించలేను. లాస్ట్‌కి ఇంకా నేను ఎక్కడ కనిపించకపోతే ఎట్లా, నేను కనిపించాలని చెప్పేసి సెల్ఫీ వీడియో తీశాను. అక్కడ కనిపించాను అనమాట. సో స్టార్టింగ్‌లో నేనైతే ఎక్కడా లేను, లాస్ట్‌కి ఉంటాను ఇంకా ఒక చోట అంతే. ఇంకా అందరూ పాటలు పాడడము, గణపతి బప్పా మోరియా అనడము అంతా ఇంకా చాలా బాగా అయిందనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. ఆహ్, ఇంకా అసలు విషయం ఏంటంటే ఇక వర్షాల కారణంగా ఆ దేవుడికి ఒక పూలదండ తెద్దామన్నా పూలు దొరకలేదండి. ఒక్క అంటే ఒక్క పూలదండ కూడా దొరకలేదు. అసలు ఎంత వెతికినామో అసలు ఇక్కడ ఎక్కడా లేదు చుట్టుపక్కల. ఎందుకంటే నాన్ స్టాప్ వర్షాలే అన్నమాట. అసలు బయటికి మనుషులు వెళ్ళలేక వెళ్ళలేకుండా ఉండే అన్నమాట. అంత వర్షము చాలా అంటే చాలా స్పీడ్‌గా తగ్గట్లేదు అసలు. అందువలన ఒక్క షాప్స్ కూడా ఓపెన్ చేయలే. ఇంకా పూల వాళ్ళు కూడా రాలేదు, పెట్టలేదు అసలు. ఆహ్, ఇంకా అందుకనే ఇంకా పూలదండ ఒక్కటి కూడా దొరకలేదు. మామూలుగా బకెట్‌లో పెట్టడానికే ఒక చిన్న చెట్టుకుండే మందార పూలని, ఆ పూలు, ఈ పూలు తెచ్చి బకెట్‌లో వేసేసాము. దేవుడు మా దేవుడి మెడలో అయితే పూలదండ అసలు లేకుండే. బాధ అనిపించింది. అయ్యో! ఒక్క పూలదండ దొరికినా బాగుండు అనిపించింది. కానీ ఒక్కటి కూడా దొరకలేదండి. ఇంకా అందుకని మొత్తానికైతే ఇంకా దేవుడి నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్లేట్‌లో అయితే ఈ విధంగా మేము ఆహ్, స్వస్తి గీసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలేసి ఇంకా దేవుడిని ఆ ప్లేట్‌లో పెట్టి కొని పోతున్నాం అన్నమాట. నేనైతే దేవుడికి ప్రసాదానికి పులిహోర చేశానండి. ఇంకా వేరే వాళ్ళు ఇంకేదో ప్రసాదం తెచ్చారు. ఇంకో పక్కింటి ఆమె ఒక ఆమెనేమో ఏదో స్వీట్ చేసి తీసుకొచ్చింది. సో ఇలా డైలీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం తెచ్చేవాళ్ళు. చాలా బాగా అనిపించింది అసలు. అలా తేవడం కూడా మంచిగా అనిపించింది. అంటే ఇంకా వాళ్ళు కూడా దేవుడికి ఏదో ఒక ప్రసాదం చేసి పెడదాం అన్నట్టుగా భక్తితో ప్రసాదాలు తెచ్చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఈసారి. ఎవ్రీ ఇయర్ అయితే మా ఇంటి ముందు వాళ్ళే తెచ్చేవాళ్ళు. కానీ ఈ ఇయర్ డైలీ ఒక్కొక్కరు తెచ్చారు. అసలు భలే అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా గణేష్‌జీ అయితే వెళ్ళిపోతున్నారండి. తొమ్మిది రోజులు ఎంత బాగుండేనో ఇంట్లో ఒక పెద్ద పండగలాగా డైలీ ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకున్నాము. పాటలు మార్నింగు, ఈవినింగ్ పాటలు పాడుతూ, ఇంకా ప్రసాదాలు చేసుకుంటూ, తినుకుంటూ, దేవుడికి పెట్టి మేము తింటూ, ఇలా హడావిడిగా ఇంట్లో ఏదో అంత సందడి సందడిగా ఉండేది. ఈరోజు ఇంకా దేవుడు వెళ్ళిపోయేసరికి ఇల్లంతా ఖాళీగా అనిపిస్తుంది అసలు.
ఇంకా మొత్తానికైతే అయిపోతుంది. ఇంక మా ఇంటి ముందే పక్కనే ఇంకా శివుడి గుడి ఉంది కదా! పక్కనే డెకరేట్ డెకరేట్ చేశాను నేను. సో, చుట్టూ తిరిగి వెళ్తే బావుంటుంది. కాసేపు గణేష్‌ని ఊరేగింపు అయినట్టు కూడా అనిపిస్తదని చెప్పేసి అందరూ పాటలు పాడుకుంటూ ఇంకా అలా వెళ్ళిపోతా ఉన్నామనమాట. అక్కడికెళ్తున్నాము. అయితే మీరనుకోవచ్చు ఏంది నా వాయిస్ ఇలా వస్తుందని. ఏంటోనండి సడెన్‌గా అర్థం కాలే. కిందికొచ్చి ఇక్కడ ఆహ్, సెలబ్రేషన్‌కి స్టార్ట్ చేసేస్తున్నాము. నాకు సడెన్‌గా తుమ్ములొచ్చేస్తున్నాయి. ఏదో కలర్స్ రాసారు ఫేస్‌కి కొంచెము. ఆ కలర్ వల్లనో ఏంటో అర్థం కాలేదు గానీ, ఇంకా తుమ్ములొస్తా ఉంది. తుమ్ములు, తుమ్ములు, తుమ్ము తుమ్మి, తుమ్మి ఇంకా జలుబు చేసేసింది నాకు. అందుకనే నా వాయిస్ ఈ విధంగా చేంజ్ అయిపోయిందండి. సారీ ఏమనుకోకండి. ఆహ్, ఇంకా ఈసారికి అడ్జస్ట్ అయిపోండి. మళ్ళీ లేట్ చేస్తే లేట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత పెడితే ఏం బావుంటుందని చెప్పేసి మళ్ళీ వెంట వెంటనే స్టార్ట్ చేసేసాను వీడియో పెట్టడము. అందుకనే నా వాయిస్ ఈ విధంగా ఉంది. సో, మొత్తానికైతే వచ్చేసాము. ఇగో ఇక్కడే చిన్న గుడి కనిపిస్తుంది కదా! ఇక్కడైతే ఎన్ని పూజలు అవుతా ఉంటాయో అండి ఈ గుడి దగ్గర అయితే. ఏ పూజ అయినా సరే ఇక్కడే చేయాలి. ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళే బ్రాహ్మణ్స్ అనమాట. అందువలన ఇంకా అన్నీ ఇక్కడే చేసేస్తా ఉంటారు. ఏ పూజ అయినా సరే ఈ గుడి దగ్గరే. అందులోని ఈ గుడిలో ఉన్న శివలింగానికి మనం మనకేదైనా కోరికలుండి మేము ఈ- మాది కోరిక ఇలా చేయి తండ్రి అని మనం మొక్కుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా కోరిక నెరవేరుస్తాడు తెలుసా అసలు ఆ దేవుడు. నాకైతే నిజంగా చాలా ఇంకా మొక్కుకున్న వెంటనే ఆ కోరిక నెరవేర్చడం అంటే చాలా గ్రేట్ అనిపించింది నాకు. దేవుడైతే మాట వింటాడు. మనం ఏది చెప్తే అది వింటాడు అసలు. నిజంగానే అంటే నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే వాళ్ళు షాక్. ఇంకా నువ్వు చెప్పింది వింటాడే దేవుడు, నేను చెప్పింది వినడే అని అనుకుంటూ అలా నవ్వుకుంటూ ఉంటారనమాట. కానీ ఎవరు చెప్పినా వినేస్తాడు. భక్తితో ఎవరు చెప్పినా ఏ కోరిక కోరుకున్నా కోరిక నెరవేరుతుందండి. అంత పవర్‌ఫుల్ శివలింగం ఇక్కడ ఉన్నదైతే నాకు అనిపించింది. సో, అందుకనే ఇంకా వాళ్ళ తండ్రి పక్కనే గదా! అక్కడే సెల చి నిమజ్జనం చేస్తే బావుంటుంది. అంతకంటే మంచి ప్లేస్ ఎక్కడుంటుందని చెప్పేసి ఇంకా అక్కడే చేయడం స్టార్ట్ చేశాను. అదే మనం ఎక్కడో ఆహ్, చెరువులలో అక్కడెక్కడో చేసుంటే ఇంక వీళ్ళు ఇంతమందొస్తారు అక్కడికి రారు కదా! సో, ఈ విధంగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి మనం వచ్చేస్తాము. వాళ్ళు ఖాళీగా ఇంట్లో ఉంటారనమాట. సో, ఇప్పుడైతే ఇలా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతమందొచ్చిర్రు. ఇంక నేను ఎక్కడా కనిపించలేదని చెప్పేసి సెల్ఫీ వీడియో స్టార్ట్ చేద్దాం, నేను కనిపిస్తానని చెప్పేసి సెల్ఫీ వీడియో స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఎవరికిచ్చి ఫోన్, ఫోన్ ఎవరికైనా ఇచ్చి ఫోటో వీడియో తీయండి అంటే ఎవరు సరిగ్గా తీయట్లేరు. అందుకనే నాకు నేనే వీడియో తీసుకుంటున్నాను దేవుడి దగ్గర కూర్చొని. ఆహ్, ఇంకేముంది, మా నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు హాయ్ చెప్తున్నారు. సో, కలర్స్ తోటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా హోలీ, హోలీ సెలబ్రేట్ వినాయక్ గణేష్ చతుర్థి గణేష్ నిమజ్జనం వదిలేసి హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుంది. అందరూ మొఖాలకు అంతంత కలర్ పూసుకున్నారు. వద్దు వద్దు అంటే కూడా మాట వినకుండా ఇంత ఇంత కలర్స్ పూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక సో అందరు రౌండ్ అప్ అయ్యి ఒక పాట పాడది ఎంజాయ్ చేద్దాం, డాన్స్ చేద్దాం అనుకుంటూ డాన్సులు చేస్తున్నారు అనమాట అందరూ. అయితే ఇంకా మేము సరే అని చెప్పేసి స్టార్ట్ చేసేసాము. పెద్దవాళ్ళు చెప్పింది వినాలి కదా మరి, అందుకనే విన్నాము. <laughs> ఇంకా అయితే సరే అయిపోయింది కదా, ఇంకా చేసేద్దాం నిమజ్జనం అని చెప్పేసి మళ్ళీ దేవుడికి హారతి ఇచ్చేస్తున్నారు అందరూ. ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ చేయడమే నిమజ్జనం, ఏముంది అంతే.
ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే నేను ఏది చేయకూడదనమాట. అందుకనే నేను ఏది చేయకుండా అన్నీ మా ఆయనే చేస్తున్నారు. అంతే, అదొక్కటే కొంచెం బాధ అనిపించింది నేను చేయలేకపోయాను అని. సర్లే నేను వినాయక చతుర్థి చేశాను కదా! దేవుడిని కూర్చోబెట్టడం అయన్నీ నేను చేశాను. సో, నిమజ్జనం ఆయన చేయాలి కదా! ఆయన ఆ రోజు రా రా కూర్చో అంటే కూర్చోలేదు. అందుకనే కావచ్చు దేవుడు ఆయన చేతులతోనే అన్నీ చేయించాలని చెప్పేసి ప్రసాదాలు మూడు రోజులు ప్రసాదాలు చేయించుకొని, లాస్ట్‌కి పులిహోర చేయించుకొని, ఈ విధంగా గణేష్ నిమజ్జనం కూడా ఆయన చేతుల మీదుగానే చేయాలని చెప్పేసి దేవుడైతే భలే చేశాడనిపించింది. నాకైతే బాగా అనిపించింది. ఏది ఏమైనా సరే. ఎందుకంటే గణేష్ చతుర్థి రోజు రా కూర్చో కూర్చో అంటే అందరున్నారు. నన్ను అందరి ముందు రాను కూర్చోను అని సిగ్గుపడుతూ రాకుండా పక్క పక్కన పోయారనమాట. సో, దేవుడు అనుకున్నాడేమో అలా ఎలా పోతావురా నువ్వు, లాస్ట్‌కైనా సరే నువ్వే నిమజ్జనం చేయాలి. నీ చేతులతోనే అయితదని చెప్పేసి ఈ విధంగా చేసుంటాడనిపించింది నాకైతే. ఇంక అన్నీ ఆయనే చేశారు. ప్రసాదాలు చేయడం అయినా అన్నిటికి ఆయనే చేసేసరికి ఇంకొంచెం హ్యాపీగానే అనిపించింది నాకు. ఇంకా అందరైతే హారతిచ్చేస్తున్నారు. ఆహ్, ఇంకా నిమజ్జనం స్టార్ట్ అయిపోతుంది. నిమజ్జనం చేసేస్తాం ఇంకా. ఇంకా ఈ ఈరోజు కూడా ఇంకా ప్రసాదాలు చేసుకొచ్చారండి కొందరైతే. ఒక్కొక్కరికి తోచినంత మటుకు ఏదో ఒక చిన్న చిన్న హెల్ప్ చేస్తూ దేవుడికి ప్రసాదాలు చేసి పెట్టడము, ఇంకా అలా చేశారు. చాలా మంచిగుంటారు మా కాలనీలో ఉండే వాళ్ళైతే. ఎంత మంచిగుంటారో అసలు. కలిసిమెలిసి ఉంటారు. ఎంతో దూరం నుంచి వచ్చారో తెలుసా? నిమజ్జనం అని చెప్పేసి పిలిస్తే కూడా దూరంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చారు అసలు. గణేష్ నిమజ్జనం ఉంది రండి అంటే ఆహ్, వచ్చేసారు. ఫుల్ వర్షాలుండే. దేవుడు చూడండి, దేవుడి మాయ అసలు. ఇంకా వర్షమే రాలేదసలు ఈరోజైతే. మా నిమజ్జనం అయిపోయేంత వరకు ఎక్కడా వర్షం లేదసలు. మార్నింగ్ నుంచి వర్షమే రాలే. ఇంకా వర్షంలో అంతా వాటర్ వాటర్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాను నేను, దేవుడా వర్షం రాకూడదని. కానీ ఇంకా రాలేదసలు వర్షం. ఆహ్, గణేష్ నిమజ్జనం అయిపోయింది. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి చేరుకున్నారేమో నాకు చేరుకున్నారేమో కాదు, చేరుకున్నారు. వాళ్ళు ఎవరి ఎవరింటికి వాళ్ళు చేరుకున్నారు. ఆ తర్వాత కొంచెం లైట్‌గా రావాలి కదా! ఇంకా వచ్చింది వర్షం అన్నమాట. ఆహ్, అంతకంటే ముందు దాకా రాలేదు. తర్వాత వచ్చింది. సో, I am happy. చాలా బా జరిగింది. నేను అనుకున్నాను ముందే వచ్చేస్తుందేమో వర్షము అనుకున్నాను కానీ రాలేదు బానే. మంచినే అయింది. హ్మ్. ఇంగా నాకు మంత్రాలు అందులో ముంచేటప్పుడు మంత్రాలు తెలియదు, రావట్లేదని ఫోన్‌లో చూసి చూసి ఆయనకు చెప్తున్నాననమాట. అవి బట్టి పట్టడం కొంచెం మర్చిపోయాను నేను. బట్టి పట్టలేకపోయాను. అందుకనే ఫోన్‌లో చూసి చూసి మంత్రాలు ఆయనకు చెప్తున్నాను. ఆయన అక్కడ ఆహ్, మంత్రాలు చెప్తూ చెప్తూ మూడు సార్లు ముంచేసి అందులో ఉంచారనమాట ఇంకా. సో, మా గణేష్ నిమజ్జనం అయితే అయిపోయింది. చాలా బాగా అయింది. గణేషుడు కూడా మంచిగా మెల్ట్ అయిపోయిందనమాట. సో, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికెళ్ళిపోయారు. మంచిగా అయింది. అందరూ గూడాను చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా కాలనీ మొత్తానికి ఒక్క గణేషే అనమాట. సో, అందరూ ఇంకా అనిపిస్తది కదా! ఎవరైనా ఒక గణేష్ ఉంటే బావుండే, మేము కూడా చేసుకునేవాళ్ళం అన్నట్టుగానే అలా అయింది. మంచిగా మెల్ట్ అయిపోయింది తొందరగానే. ఒక హాఫ్ అన్ అవర్‌లో మెల్ట్ అయిపోయింది మంచిగా. ఇంకా వాటర్ తీసుకెళ్ళి నేనైతే చెట్టుకు పోసేసాను. ఇక్కడే ఉన్న చెట్టుకి. ఏ అంతా మొక్కుకున్నారు. నేను మొక్కుకున్నాను అయితే మొత్తానికి. సో, మా గణేష్ నిమజ్జనం అయితే మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి.
ఇంక మొత్తానికైతే అయిపోయింది. చాలా బాధగా ఉంది ఈరోజు. ఇల్లంతా ఖాళీ ఖాళీగా ఉంది. పూజ కూడా అయిపోతుండే. రోజు ఈవినింగ్ ప్రసాదం చేయాలి. ఏం ప్రసాదం చేద్దాం, మార్నింగ్ ఏం ప్రసాదం చేద్దామని ఆలోచించుకుంటూ ఉండేదాన్ని. సో, ఇప్పుడు ఏమీ లేదు. ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది ఇంకా. సరేలే అని చెప్పేసి ఇంకా అందరూ గణపతి బప్పా మోరియా అనుకుంటూ ఇంకా వాటర్ చల్లుకుంటున్నారు. గణేష్‌ని ముంచిన వాటర్ అందులో గంగా జలం అయన్నీ కలిపాం కదా! సో, ఆ వాటర్ అన్నమాట. మొత్తానికైతే మా గణేష్ నిమజ్జనం ఈ విధంగా జరిగిందండి. సో, నేను ఫైనలీ ఇంకా ప్రసాదం అయితే ఒక పులిహోరనే చేశాము. ఎందుకంటే ఆయన ఒక్కరే చేయాలి కాబట్టి ఇంకా అంతకంటే ఎక్కువ చేయలేరు. ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళాలి. నైట్ షిఫ్ట్ చేసి వచ్చి మార్నింగ్ వచ్చిన తర్వాత అన్ని హడావిడిగా చేశారు. పడుకొని కూడా పడుకోలేదు పాపం, ఎంత నిద్ర వస్తుండేనో. ఈవినింగ్ ఫోర్, ఫైవ్ అయింది. ఫైవ్ ఓ క్లాక్కి కాసేపు పడుకున్నారు. సో, నేనైతే పులిహోర చేసేసాను మొత్తం. ఆహ్, మేము పులిహోర చేసేసాము. ఇంకా వేరే వాళ్ళు కూడా ఒక్కొక్క ప్రసాదం తెచ్చారండి. ఎవరికి తోచింది వాళ్ళు తెచ్చి పెట్టారనమాట దేవుడికి ప్రసాదము. ఆహ్, చ అంద అందరూ బానే హెల్ప్ చేస్తారండి. అలాంటిది ఏముండదు. ఇంకా దీది చూడండి పాపం కిందనే కూర్చుంది. అసలు కింద ప్రసాద్ లేలో, ప్రసాద్ లేలో అంటుంది. పాపం తనకు ఒక చైర్ కూడా ఇవ్వలేదు. కింద కూర్చోవడం చాలా కష్టం అయినా కూర్చుంది. సో, చూసారు కదా మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామో అసలు. సో, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరి మరిన్ని మంచి మంచి వీడియోస్‌తో మీ ముందుంటాను. Bye bye.